హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ దిస్ ఈజ్ సుజాత ఈరోజు నేను ఇలా మనకి వేస్ట్గా ఉండే పర్సెస్ ఉంటాయి కదండి వాటిని చాలా యూజ్ఫుల్ అయిన థింగ్స్గా ఎలా మార్చుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నాను తప్పకుండా మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి మీకు కూడా చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ వీడియో అయితే మాత్రం ఇటువంటి మనకి ఏదైనా షాప్స్ కదా ఎన్నప్పుడు గోల్డ్ షాప్స్ అది కూడా ఇస్తూ ఉంటారు కదండి మనం తీసుకొస్తాం కానీ తెచ్చేటప్పుడు తెచ్చేస్తాం ఉపయోగించడానికి మాత్రం మనకు పెద్దగా మనసు రాదు కానీ దీని మీద చాలా ఇష్టం పెంచుకుని చాలా చక్కగా వాడాలంటే ఇలా వాడదాం ఇదైతే ఫస్ట్ ఇది ఒక టిప్ అనుకోవచ్చండి ఇలా నేను రెండు పర్సెస్ అయితే తీసుకున్నాను ఏ సైజన తీసుకోవచ్చు అది మీ ఇష్టాన్ని బట్టి తీసుకోవచ్చండి మనం కూరగాయలకి కానీ షాపుకి కానీ వెళ్తుంటాం కదా వెళ్ళినప్పుడు ఒక చేత్తో ఫోన్ పట్టుకోవడం ఒక చేత్తో పర్స్ పట్టుకోవడం ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటాము ఈ లోపల ఒకటి పడిపోవడం ఒకటి చేత్తో ఉండడం రకరకాలు చేస్తూ ఉంటాం ఖర్చు ఫ్లై పడేస్తూ ఉంటాం కదా ఎప్పటికప్పుడు అలా ఏం లేకుండా ఇలా ఒక బ్యాగ్ అయితే తీసుకుని మనం ఏదైతే షాప్కి తీసుకెళ్తామో అది తీసుకుని దానికైతే మాత్రం ఇలా ఒక చిన్న పర్స్ అయితే తీసుకున్నానండి దానికి గమ్మ అయితే అంటిచ్చేస్తున్నాను కొంచెం గట్టిగా స్టిక్ అయ్యి గమ్మ అయితే తీసుకుని మీరు అంటించేసుకోవచ్చు చక్కగా బ్యాగ్లో ఒక సైడ్ అయితే మనం ఇలా స్టిక్ చేసేయాలండి కొంచెం టైం ఇస్తే ఆరిపోతుంది పెద్దగా టైం కూడా పడదు చాలా త్వరగానే ఆరిపోతుంది ఇది ఇలా అతికించేసాం కదా మళ్ళీ రివర్స్లో ఇటు పక్కకి తిప్పి అటు సైడ్ ఎలా అంటించాము ఇటు సైడ్ కూడా ఇంకోటి అలా అంటించేసుకోవాలండి నేను వేరే పర్స్ అయితే మళ్ళీ ఇంకొకటి తీసుకున్నాను దీనికి కూడా సేమ్ అలా అప్లై చేసి స్టిక్ చేసేయడమే ఇంకా ఉన్న పర్సెస్ పడేయమన్నా సరే జీవితంలో పడేనే పడేయమండి ఈ వేస్ట్గా ఉన్నాయనే తర్వాత అస్సలు అనుకోము చాలా రకాలుగా ఉపయోగించవచ్చు ఇవి నేనైతే కొన్ని చూపిస్తున్నాను మీకు నెక్స్ట్ టైం కావాలి మరి కొన్ని చూపిద్దాం అనుకుంటున్నాను ఇటుపక్కన స్టిక్ చేసేసుకోవాలి ఇంక మనకు చింతే ఉందండి హ్యాపీగా షాపింగ్కి అయితే వెళ్ళిపోవచ్చు ఏంటండి రెండు స్టిక్ చేస్తే హ్యాపీగా ఎలా వెళ్ళిపోదాం అనుకుంటున్నారు మీరు ఎలా వెళ్ళిపోవచ్చో చూడండి మీరే ఒక సైడు పర్స్లో మనం మనం మనీ తీసుకెళ్తాం కదా కూరగాయలు కదా వెళ్తే చిల్లర కానీ మనం అక్కడ ఇవ్వడానికి మనీ అది తీసుకెళ్తాం కదా అదంతా కూడా మనం పర్స్లో పెట్టుకుని జిప్ వేసేసుకుంటే చేతితో పట్టుకోవాల్సిన పనే ఉండదు హ్యాపీగా ఉంటుంది మనకి ఎన్ని కూరగాయలు వేయించుకున్నా మనకు మాత్రం కూరగాయలు కూరగాయల్లో కొనేసుకోవచ్చు డబ్బులు అయితే కూడా పక్కనే ఉంటాయి త్వరగా తీసి కూడా ఇచ్చేయచ్చు మనం మనం కూరగాయలు వెళ్ళినప్పుడు కూరగాయలకి అవన్నీ ఏరుకోవడం మంచి మంచి చేస్తూ ఉంటాం కదా మన చేతిలో ఫోన్ ఉన్న పోస్తున్న అడ్డుగా ఉంటుంది అలా అడ్డు లేకుండా ఉండాలంటే ఇలా ఫోన్ కూడా ఇలా పెట్టేసుకుని ఖర్చీఫ్ ఉంటే ఖర్చీఫ్ కూడా పెట్టేసుకుని మనం జిప్ వేసేస్తే రెండు అక్కడే ఉంటాయి ఒక బ్యాగ్ చేతితో క్యారీ చేస్తే సరిపోతుందండి పెద్ద ఫోన్ ఉన్నవాళ్ళు పెద్ద పౌచ్ అయితే స్టిక్ చేసుకోవాలి నేను చూపించడం కోసం చిన్న ఫోన్ అయితే పెట్టాను ఇలా హ్యాపీగా మనం బ్యాగ్ తీసుకుని హాయిగా వెళ్ళిపోవచ్చు రెండు జతలు రెండు పట్టుకోవాలని చింతే ఉండదు ఈ టిప్ మీకు నచ్చిందండి నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను ఇప్పుడైతే ఇది మరొక టిప్ అండి ఇది ఇంకా చాలా యూజ్ఫుల్గా అనిపించింది నాకు నేను ఒక పర్స్ అయితే తీసుకున్నానండి తీసుకుని ఇది డోర్ వెనక అలా హాల్లోని డోర్ ఉంటుందండి మాకు ఆ డోర్ వెనకనైతే మాత్రం స్టిక్ చేస్తున్నాను అది బాగా పైకి కాకుండా మనం చైర్లో కూర్చుంటే ఎంత ఎత్తులో అక్కడ మన చేతికి అందుబాటులో ఉంటుందో అక్కడైతే స్టిక్ చేస్తున్నానండి నేను ఎందుకంటే మీరే చూడండి ఇది దేనికి ఉపయోగపడుతుందంటే హాల్లో మనం టీవీ చూసేటప్పుడు రిమోట్స్ అవి ఉంటాయి కదా బెడ్ మీద పెడతాము చైర్లో పెడతాము ఆ కలర్ కనిపించక దాని మీద కూర్చోవడం ఎలా పడుకుంటే చేతితో కింద కనేసి కింద పడిపోవడం రిమోట్స్ అస్తమాట పడిపోతూ ఉంటాయి అడ్డుగా కూడా అనిపిస్తాయి మనకి అలా లేకుండా చక్కగా రిమోట్స్ కానీ ఏసీ రిమోట్ కానీ టీవీ రిమోట్ కానీ దీంట్లో పెట్టుకున్నామంటే మనకి ఇంకా చింతే ఉండదు వెతుక్కోవడానికి చింత ఉండదండి చక్కగా దీంట్లో ఉంటే వాళ్ళకి అందుబాటులో తీసుకుని మళ్ళీ అక్కడే పెట్టేస్తూ ఉంటారు ఈ టిప్ అయితే చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి ఈ టిప్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి రిమోట్స్ అన్నీ కూడా పెట్టుకోవచ్చు కావాలంటే స్పెట్స్ కూడా మనం టీవీ చూస్తూ పెట్టుకుంటా మళ్ళీ తీసేస్తుంటే అటువంటి కూడా స్పెట్స్ కూడా పెట్టుకోవచ్చు అండి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది నేను ఇక్కడ స్టిక్ చేయడానికి ఒక రీజన్ అయితే ఉందండి హాల్లో ఈ చైర్లో కూర్చున్నప్పుడు మా వారు టీవీ పెడుతూ ఉంటారు ఎక్కువగా ఇక్కడ కూర్చొని పెడతారు ఆయన అప్పుడు రిమోట్ అయితే రిమోట్ అయిందంటారు నేను అయితే రిమోట్ పెట్టుకెళ్ళి టీవీ దగ్గర పెట్టేస్తూ ఉంటాను నాకు బెడ్ మీద అడ్డుగా ఉన్నట్టు అనిపిస్తుంది మనం కూర్చుంటే ఇరిగిపోతాయి కదా పడిపోతాయి ఎందుకని ఇలా పెట్టామంటే చక్కగా ఆయనకి హ్యాండిగా ఉంటుందండి చేతికి అందుబాటులో అందుకే అక్కడ పెట్టాను అలా చక్కగా టీవీ ఆన్ చేసుకోవచ్చు ఏసీ ఆన్ చేసుకోవచ్చు ప్రాబ్లం ఉండదు ఇదొక మరొక టిప్ అండి ఇదైతే నేను బెడ్కి స్టిక్ చేసేస్తున్నానండి దేనికోసం అంటే ఎప్పుడు కూడా నిద్రపోయేటప్పుడు మా వారు బెడ్ ఎక్కిన తర్వాత నా ఇయర్ ఫోన్స్ ఏవి అని అడుగుతూ ఉంటారు నేను ప్రతిరోజు దాన్ని సర్దేస్తూ ఉంటాను అక్కడే ఉన్నాయంటే ఆయన ఎక్కడో బయట ఉంటాయి తీసుకురావాలి కదా అని అందుబాటులో దగ్గర పెట్టేద్దామని ఒకవేళ ట్యాబ్లెట్స్ అడిగిన ఆయింట్మెంట్ అడిగినా ఎప్పుడన్నా పెయిన్స్ అది వస్తే ఆయింట్మెంట్ రాసుకుంటూ ఉంటాము హెడేక్ వస్తే ట్యాబ్లెట్స్ వేసుకుంటాము కొంతమంది అయితే పెద్దవాళ్ళు డైలీ కూడా ట్యాబ్లెట్స్ వేసుకుని పడుకుంటారు కదా వాళ్ళకి మనకు అందించే పని లేకుండా చక్కగా ఇలా స్టిక్ చేసేసండి దీంట్లో పెట్టేస్తే అయిపోతుంది నేనైతే మా వారు ఫోన్ కోసం ఇయర్ ఫోన్స్ కోసం అయితే మాత్రం ఇక్కడ వెతికించానండి ఆయన అలాగే నిద్రపోయినప్పుడు పక్కన పెట్టుకుంటారు అది నిద్రలో కింద పడిపోద్ది ఎప్పుడు ప్రతిరోజు మంచం కిందే ఇయర్ఫోన్స్ అలాగే ఫోన్ కూడా ఉంటుంది ఒకసారి లేకపోతే ఇయర్ఫోన్సు ఎక్కడెక్కడికో పోయి ఉంటుందో అది వెతుక్కోవడం సరిపోతుంది అలా కాకుండా దీంట్లో పెట్టామంటే మీరు చూసుకున్న సేపు చూసిన తర్వాత దీంట్లో పెట్టండి అని చెప్తే దాంట్లో పెట్టేస్తారు చాలా ఇల్లు నీట్గా ఉంటుంది మన వస్తువులు సర్ది పని కూడా ఉండదండి ఈ టిప్ మీకు నచ్చిందండి ఈ టిప్ అయితే మాకు చాలా యూస్ఫుల్గా ఉంటుందండి ప్రతి రూమ్లో పెట్టికి ఒకటిగా అది రెండు కూడా అతికించేయచ్చు మనం చూస్తారు అట్లా ట్యాబ్లెట్స్ పెట్టేయించు లేదంటే ఆయిన్ పెంట్ కానీ జండు పంప్ కానీ ఏదైనా పెయిన్స్కి సంబంధించిన ఏదైనా సరే మనం చక్కగా అలా పెట్టుకుంటే ఎందుకంటే ఇటువంటి అన్ని బెడ్ ఎక్కిన తర్వాత గుర్తొస్తాయండి అందరికీ మనం కూడా అప్పుడే పడుకుంటాం కదా లేవాలంటే బద్దకంగా ఉంటుంది అక్కడ పెట్టేసామంటే చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి టిప్ నచ్చితే లైక్ చేయండి ఇదైతే మరొక మంచి టిప్ అండి ఇక్కడైతే సాకెట్ ఉంది కానీ ఫోన్ ఛార్జింగ్ పెడితే ఎక్కడ పెట్టాలో ప్లేస్ అయితే లేదండి దానికోసం ఒకటైతే స్టిక్ చేసి పెట్టేశాను నేను ఫోన్ చక్కగా దీంట్లో పెట్టేసుకుంటే చూడడానికి అందంగా ఉంది మనకి ఎక్కడ కావాలన్నా ప్రతి స్విచ్ బోర్డు దగ్గర ఒకటో రెండు అతికించేస్తాం కూడా నో ప్రాబ్లం అండి ఇది ఈ వీడియో అయితే తప్పకుండా లైక్ చేయడం అయితే అసలు మర్చిపోద్ది అండి ఇదైతే ఎవరి గ్రీన్ టిప్ అనుకోవచ్చండి నాకైతే చాలా బాగా నచ్చింది మల్టీ పర్పస్ ఆర్గనైజర్ అంటే ఇంతకు మించి గొప్పది ఉండదేమో అన్నట్లయితే అనిపించింది ఎందుకంటే మనం ప్రతీదీ డబ్బులు పోసి కొనాలన్న ఉద్దేశమే లేదండి ఇటువంటి చిన్న చిన్న నాటిలో మనకు కావాల్సిన వస్తువులు తయారు చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది డబ్బులు ఖర్చు పెట్టలేదు అని ఆనందం మిగులుతుంది నేను సొంతంగా తయారు చేసుకున్నానని కూడా మనకు చాలా హ్యాపీగా ఉంటుంది చక్కగా ఒక పోస్కి గమ్ అయితే పెట్టేసానండి దానిపైన ఇంకోదైతే స్టిక్ చేసేస్తున్నాను మళ్ళీ గమ్ పెట్టి మీరు పెద్దవి పెట్టుకోవచ్చు అండి చిన్నవి పెట్టుకోవచ్చు మన ఇష్టం తర్వాత దానిపైన ఇంకోటి అయితే స్టిక్ చేసేస్తున్నాను ఎలా మీ ఇష్టం నాలుగు చేసుకోవచ్చు ఐదు చేసుకోవచ్చు ఆరు చేసుకోవచ్చు చక్కగా అలా అయితే పెట్టేసుకొని స్టిక్ చేసేస్తే ఇది ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అంటే అండి ట్రావెలింగ్ ఫ్రెండ్లీ అని కూడా అండి దీన్ని ట్రావెలింగ్ ఫ్రెండ్లీ అంటే ఇంకా ట్రావెల్లో దీని దీనికన్నా గొప్పగా ఏది ఉపయోగపడదేమో అలా అనిపించింది నాకు ఇంకొక చిన్న పర్స్ కూడా పైన అయితే స్టిక్ చేస్తానండి నేను మీరు ఇలా వేరే వేరే కలర్స్ చేసుకోవచ్చు లేదంటే మీకు నాలుగు ఒకే కలర్ ఉన్నాయండి ఒకే సైజ్ అంటే చక్కగా అవి చేసుకుంటే ఇంకా అందంగా కూడా కనిపిస్తుందండి ఒకే కలర్ ఉంటే అలా చేసుకోవచ్చు లేదంటే అలా కూడా చేసుకోవచ్చు నో ప్రాబ్లం ఏదైనా కూడా చాలా చక్కగా ఉంటుంది కొంచెం సేపు అలా ఉంచుతూ ఉంటే మనం చక్కగా స్టిక్ అయిపోతుంది అది ఏమండి మా ఇంట్లో లేదు నేను స్టిక్ చేయలేను సరిగ్గా అతుక్కోవట్లేదు వాళ్ళు చక్కగా పిన్నులు కూడా మొత్తం పిన్ చేసుకోవచ్చు అండి ఎక్కడికి వెళ్తే అక్కడ పిన్నులు కొట్టేస్తే అలా వద్దటి అయితే అతుకుపోతూ ఉంటాయి కదా అలా విడువిడిగా పెడతీసి రెండే స్పోర్సెస్కి రెండు మూడు నాలుగు వేసుకుంటే చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుందండి పైనుంచి వేస్తే సరిపోతుంది కానీ ఈ గమ్మ అయితే చాలా స్ట్రాంగ్గా అయితే అతుక్కుంటుందని నేను గమ్మే పెట్టాను ఇలా ఉంది కదా దీంట్లో మనం చక్కగా ఏది పెట్టుకున్నా వద్దనే అందు మనం ఎక్కడికన్నా బయటకు వెళ్ళేప్పుడు అన్నీ కూడా చిన్న చిన్న శాంపిల్ ప్యాక్స్ ట్రైల్ ప్యాక్స్ లాంటివి కొంటూ ఉంటాం కదా ఎందుకు బరువు ఎక్కువైపోతుంది పెద్దది తీసుకెళ్తే లగేజ్ ఎక్కువైపోతుంది మెయిన్ అని దానికోసం పౌడర్ కానీ క్రీమ్స్ కానీ నెయిల్ పాలిష్ కానీ ఇంకా ఆడవాళ్ళకి ఒకటనే ఉందండి ఏమైనా పెట్టుకోవచ్చు మనం ఏదన్నా ఊరెలిసినామంటే ఈ సర్దు కూడా ఎక్కువైపోతాయి కదా ఒక్కొక్క దాంట్లో ఒకటి పెట్టడము లేకపోతే అన్నీ ఒక కవర్లో పెట్టడము లేకపోతే అన్నీ ఒక పర్స్లో పెట్టి జిప్పి వేస్తే అన్నీ కలిసిపోవడం చందరవందరగా ఉంటుంది అలా లేకుండా దేనికి అది స్టిక్కర్స్ కానీ పేస్ట్ కానీ పౌడర్ ఇంకేదన్నా పిన్స్ మనకు దేనికి కావాల్సినా సరే చాలా బాగా ఉపయోగపడుతుందండి ఇది ఇది ఒక మల్టీపర్పస్ ఆర్గనైజర్ అని అయితే ఇటువంటిది ఒకటి కాదు రెండు చేసుకున్నా కూడా మనకు ప్రాబ్లం లేదు చూసారా కుర్చీళ్ళు పిన్నెలు కానీ మనం బింది పెట్టుకుంటాం కదా అంటే కుంకుమ పెట్టుకుంటాం కదా కుంకుమ కానీ ఏదైనా సరే చక్కగా ఎలా పెట్టేసి మనం జిప్లు వేస్తామంటే మనం ట్రాలీలో కానీ బ్యాగ్లో కానీ హ్యాండ్ బ్యాగ్లో అయినా సరే దీన్ని చక్కగా క్యారీ చేయొచ్చండి చాలా ఈజీగా ఉంటుంది మనం ఏది కావాలన్నా ఇలా చక్కగా నిలబెట్టి ఏది కావాలంటే అది తీసుకొని చక్కగా జిప్ అయితే వేసేసుకోవచ్చు ఒకదాని ఒకదానికో అంటుకుంటుందని కానీ ఇది ఎక్కడుందో అది ఎక్కడుందో వెతుక్కుందాం అని బాధే ఉంటుందండి మనకి చాలా సింపుల్గా ఉంటుంది నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయండి నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ చాలా ఉన్నాయండి ఒకసారి విజిట్ చేసి చూడండి మీరు నచ్చితే మాత్రం మీరు మీకు తెలిసిన వాళ్ళకి షేర్ అయితే చేయండి లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు మీ లైక్ నాకు చాలా అంటే చాలా ఉపయోగకరంగా ఉంటుందండి మీ లైక్ వల్ల నేను ఎంతవరకు రాగలిగానంటే అది కేవలం మీరు నా ఛానల్ చూసి నాకు లైక్ అవ్వడం వల్ల ఎంతవరకు వచ్చానండి ముందు ముందు కూడా నాకు నన్ను ఇలాగా అభిమానిస్తూ నా ఛానల్ నేను లైక్ చేసి నేను పెట్టిన వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి మన ఛానల్లో మంచి మంచి వ్లాగ్స్ కూడా ఉన్నాయండి విలేజ్ వ్లాగ్స్ చాలా ఉన్నాయి ఒక్కసారి విజిట్ చేసి చూడండి మీరు టిప్సే కాకుండా వ్లాగ్స్ కూడా ఉన్నాయి చూసారా చక్కగా స్టిక్ అయితే అయిపోయింది కదా బాగా టైట్గా అయితే మొత్తం మొత్తం టైట్గా అయిపోయింది ఇప్పుడు దీంట్లో మనం ఇంకేం పెట్టుకోవచ్చు అన్నది చూపిస్తాను ఒకటని కాదండి ఐలైనర్లు పెట్టుకోవచ్చు మస్కరా పెట్టుకోవచ్చు లిప్స్టిక్ పెట్టుకోవచ్చు ఆడవాళ్ళకి ఇది ఉంది అది లేదండి ఏం లేదు కదా బ్యాంగిల్స్ పెట్టుకోవచ్చు చాలా ఓపెన్ అవుతుంది క్లోజ్ అవుతుంది కూడా చాలా బాగుంది దీంట్లోనే ఇయర్ ఫోన్స్ పెట్టుకోవచ్చండి ఛార్జర్ పెట్టుకోవచ్చు ఏమైనా పెట్టుకోవచ్చు ఏది పెట్టినా సరే చక్కగా ఏం వద్దని అందు కానీ ఒక దాంట్లో ఒకటి కలిసిపోకుండా చాలా ఆర్గనైజ్డ్గా అయితే మాత్రం ఉంటుంది ఎందుకంటే బ్యాంగిల్స్ వేసిన దాంట్లో పౌడర్ వేసాం అనుకుంటే పౌడర్ దాన్ని పట్టేసి బ్యాంగిల్స్ షేడే మారిపోతుంది పౌడర్ ఒక దాంట్లో పెట్టచ్చు పఫ్ దాంట్లో పెట్టచ్చు బ్యాంగిల్స్ ఒక దాంట్లో పెట్టచ్చు క్రీమ్ ఒక దాంట్లో పెట్టవచ్చు మన ఇష్టం అండి ఈ వీడియో మీకు నచ్చిందండి నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి ఈ రోజుకి ఇదేనండి వీడియో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను అప్పటి వరకు టాటా బాయ్ బాయ్ టేక్ కేర్ అండి అందరూ బాగుండాలి అందరూ నేను ఉండాలని కోరుకుంటూ ముగిస్తాను